దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహ, దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. చీకట్లను పారద్రోలే వెలుగుల పర్వం, జగతిని జాగృతం చేసే దీపాల అలంకరణం, ముంగిట్లో ఎగిసే తారాజువ్వల పతంగం, లక్ష్మీమాతకు ఆహ్వానం, కులమతాలకు అతీతం, ఇంటింటా ఆనందం దీపావళి పర్వదినం. Why news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
నమస్తే, welcome to Y news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కార్తీకం వచ్చిందంటే రత్నగిరికి భక్త సందోహమే. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో సత్యదేవుని వ్రతం ఆచరించేందుకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి భారీ సంఖ్యలో అన్నవరం సత్యదేవుని క్షేత్రానికి భక్తులు పోటెత్తుతారు. నెల రోజుల కార్తీక మాసోత్సవాల్లో ఏకాదశి, కార్తీక పౌర్ణమి వంటి పర్వదినాల్లో రత్నగిరి భక్తులతో కిటకిటలాడుతుంది. ఈ ఏడాది కార్తీక మాసోత్సవాలకు దేవస్థానం ముందస్తు ప్రణాళికతో పటిష్టమైన ఏర్పాట్లు చేస్తుంది. కార్తీక మాస ఏర్పాట్లను దేవస్థానం ఈవో వీర్ల సుబ్బారావు మీడియా సమావేశంలో వెల్లడించారు.
డార్మెటరీస్ మీ అందరికీ తెలుసు. మనకి రత్నగిరి డార్మెటరీ ఉంది, సిఆర్ ఆఫీస్ దగ్గర డార్మెటరీ ఉంది, డౌన్ హిల్స్లో నాలుగు డార్మెటరీస్ ఉన్నాయి. ఈ డార్మెటరీస్తో సహా ఇప్పుడు ఆర్ఓ మన ఈఓ ఆఫీసు కింద ఉన్నటువంటి మినీ క్యాంటీన్, గతంలో ఉన్నటువంటి మెయిన్ క్యాంటీన్ని డార్మెటరీగా కన్వర్షన్ చేయడం జరిగింది. దాన్ని కూడా ఈ భక్తులకి వచ్చినటువంటి సేవకులకి ఇవ్వడం జరుగుతుంది. అది డార్మెటరీకి సమ భక్తులకి వసతి గృహం ముందు వసతి కల్పించిన తర్వాత మంచినీటి సౌకర్యం, అదేవిధంగా వచ్చినటువంటి వారికి గతంలో లాగానే ఉదయం పులిహోర, దద్దోజనం సప్లై చేయబడుతుంది అందరికీ కూడా, భక్తులందరికీ కూడా. అయితే విషయం ఏంటంటే ఇక్కడ గతంలో లాగా అంటే ప్రతినిత్యం ఇప్పుడు జరిగేటటువంటి కార్యక్రమంలో మనం ఏం చేస్తున్నాం, అన్నప్రసాదాన్ని సప్లై చేస్తున్నాం. ఆ అన్నప్రసాదం మాత్రం భక్తులందరికీ కూడా ఉండదు. ఎందువల్లంటే అందరికీ కూడా వచ్చినటువంటి వారు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి పులిహోర, దద్దోజనం మాత్రమే ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. వచ్చినటువంటి పిల్లలకి పాలు, బిస్కెట్లు పంపిణీ చేయబడుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం మజ్జిగ అందరికీ కూడా సప్లై చేయబడుతుంది.
సెక్యూరిటీ అది ఏమైనా పెంచారండి? సేమ్ అదే సెక్యూరిటీ ఉంటుందా మన?
సెక్యూరిటీ కూడా మనం ఉన్నటువంటి తొంభై రెండు మంది సిబ్బంది కంటే కూడా ఎడిషనల్గా కూడా మనం ఈ నెల రోజులకి ఎడిషనల్గా సిబ్బందిని కూడా తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇందాక మీరు అడిగిన దాంట్లో ఒకటి పాయింట్ ఇంకా వచ్చేటటువంటి భక్తులు కాకుండా మనకి కళాకారులు వస్తారు. కళాకారులు కాకుండా మరి మా ఆలయానికి ఇతర చోట్ల నుంచి డిప్యుటేషన్ మీద వాళ్ళు, ఈ సిబ్బంది అందరికీ కూడా మాకు వాళ్ళకి మాత్రం భోజన ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తుల భక్తులకు మాత్రం పులిహోర, దద్దోజనం ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు పాలు, బిస్కెట్లు, మధ్యాహ్నం మజ్జిగ అందరికీ కూడా సరఫరా చేయబడుతుంది.
సార్, నెల రోజులు.